ఈ నానో car అయితే సేల్కి ఉంది. Two thousand fifteen model X T petrol version ఉంది. ఈ car అయితే నీట్గా మెయింటైన్ చేసే car, family used car friends. ఇది లేడీ డాక్టర్ యూజ్ చేసిన car. చాలా తక్కువ ధర కూడా ఉంది. చాలా తక్కువ ధరకు అయితే వదిలేస్తారు కూడా. మొత్తం ఏంటంటే ఈ car వచ్చేసి మంచి మైలేజ్ ఇచ్చే car. దగ్గర దగ్గర ఇరవై ఐదు కిలోమీటర్ల మైలేజ్ అయితే వస్తుంది. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ ఉంటాయి, బ్యాక్ రెండు మాన్యువల్ విండోస్ ఉంటాయి. వీడియోని అయితే ఫార్వర్డ్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ మన వీడియోను కూడా లైక్ చేయండి. లైక్ చేసి పెట్టుకుంటే మీకు రెఫరెన్స్ కూడా ఉంటుంది, రెఫరెన్స్ car లెక్క ఉంటుంది. మీకు ఇట్లాంటి కార్లు కూడా కొనుక్కోవచ్చు. కాబట్టి వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ చేస్తే కూడా వీడియో ఎవరైనా కొనుక్కోవడానికి కూడా వీలుగా ఉంటుంది, మీరు కొనకపోయినా కూడా. కాబట్టి ఈ car అయితే వీడియోను లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. దాంతోపాటుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము అప్లోడ్ చేసే అన్ని కార్లు కూడా మీరు చూడటానికి అయితే ఉంటుంది. ఇంకా ఫోన్ నెంబర్ అయితే car అమ్ముడు పోయిన తర్వాత ఫోన్ నెంబర్ డిలీట్ చేసుడు అవుతుంది. కాబట్టి వెంటనే చూసి ఫోన్ చేసి లొకేషన్ ఇట్లా చూసుకొని రావడ రావడానికి అయితే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీకు ఇట్లాంటి cars చాలా తక్కువ ధరలో దొరుకుతాయి. కాబట్టి ఈ car ఎంత తొందరగా అయితే అంత తొందరగా తీసుకోవచ్చు. ఇట్లాంటి నానో కార్లు కొనడానికి అయితే మీకు ఇది రెఫరెన్స్ కూడా ఉపయోగపడుతుంది కాబట్టి ఉండ ఉంచవచ్చు. ఇది వెనకాల డిక్కీ ఉండదు, దీనికి వెనక ఇంజన్ ఉంటుంది కాబట్టి వెనకాల డిక్కీ ఉండదు. ఇది ఫ్రంట్ నుంచి డిక్కీ ఉంటుంది, కొంచెం లగేజ్ అయితే పెట్టుకోవచ్చు సీట్ వెనకాల. ఇంకా మొత్తం కూడా car అయితే నీట్గా మెయింటైన్ చేయబడింది. ఇది కలర్ కూడా ఒరిజినల్ అయితే పెయింటింగ్ ఉంది. మీకు డెంటింగ్ యాక్సిడెంట్స్ ఏం కాలేదు. ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ కిలోమీటర్స్ అయితే తిరిగింది ఇప్పటిదాకా. ఈ కార్లో మంచి మైలేజ్ ఇచ్చే దాంతో పాటుగా మ్యూజిక్ సిస్టమ్ మ్యూజిక్ సిస్టమ్ కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. పవర్ పవర్ విండోస్ ఫ్రంట్ ఉంటాయి. పవర్ స్టీరింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. పవర్ స్టీరింగ్తో పాటుగా మాన్యువల్ ట్రాన్స్మిషన్ అయితే ఉంటుంది. నాలుగు గేర్లు అయితే ఉన్నాయి దీంట్లో, ఫోర్ గేర్స్ ట్రాన్స్మిషన్తోనైతే ఉంటుంది. మీరు పవర్ కంట్రోల్ అయితే front power windows, power controls అయితే ఫ్రంటే ఉంటాయి. ఇవి రెండు స్విచ్చెస్ కూడా పవర్ కంట్రోల్స్. మీకు ఇలాంటి మరెన్నో cars కూడా కావాలి, ఈ car చూడాలి అనుకుంటే ఈ car ఫోన్ నంబరు, లొకేషన్ అడ్రస్తో సహా మన వెబ్సైట్ ఉంటుంది, W W dot resale cars dot co dot in అని. ఆ వెబ్సైట్ని మేము కామెంట్ బాక్స్లో పెడతాను. ఆ కామెంట్ బాక్స్లో వెళ్తే మీకు పిన్ చేసి పెడతాను. దాన్ని జస్ట్ క్లిక్ ఇస్తే మీరు డైరెక్ట్ వెబ్సైట్లోకి వెళ్తారు. ఆ వెబ్సైట్ చూసి మీరు డైరెక్ట్గా వచ్చేసేయచ్చు. దాంట్లో అడ్రస్తో పాటుగా మీరు లొకేషన్ కూడా ఉంటుంది. మెకానిక్తో చూపించుకొని ఏ car అయినా కొనాలండి సెకండ్ హ్యాండ్ car. ఎందుకంటే మెకానిక్ ప్రమేయం లేకుండా కొనడం అయితే మంచిది కాదు. ఎందుకంటే ఓనర్ ఏదైతే చెప్తారో అదే ఉంటుంది దీంట్లో. డైరెక్ట్ కొనుక్కొని వెళ్ళి మళ్ళీ ప్రాబ్లమ్స్ ఉన్నాయని అయితే చెప్పొద్దు. కాబట్టి మీరు ఫస్ట్ ఏ car కొనుక్కున్నా, ఈ car అనే కాదు, ఏ ఎట్లాంటి car అయినా సరే తెలిసిన మెకానిక్ని తీసుకుపోయి చూపించుకొని కొనుక్కుంటే మంచిది ఫ్రెండ్స్. కామెంట్ బాక్స్లో మన వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్ని ఫోన్ ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆ వెబ్సైట్లో చూడండి, చూసి అడ్రస్ చూడండి, వచ్చేయండి.